ఉంటే సిపాయి అంటోడు పోయి రిటర్న్ రావద్దు కదా. సిపాయి అంటేనే చావా బతక తెలుసుకోవాలి, అప్పుడే సిపాయి. మనం కూడా, మనం ఎక్కడ ఏ రస్తా రోకో చేసినా పబ్లిక్ కూడా మోసం రస్తా రోకో చేస్తున్నామంటే కూడా కొన్నిటికి అలౌ ఇయ్యాలి, ఇచ్చేదానికి ఇచ్చేయాలి. పైననే కాదు, రైతు అంటే మాల, మాదిగ, చాకలి, మంగ, సబ్బండ కులాలకు భూమి ఉన్నవాడే రైతు. అవన్నీ ఇచ్చి రైతుని ఎప్పుడైనా రైతు ఏడ్చేటోడు రాజ్యం ఉన్నది. ఎద్దు ఏడ్చేటోడు రాజ్యం ఉన్నది, రైతు ఏడిస్తే కూడా ఇంతే. అందరు కలిసి మెలిసి ఉండి ఇప్పుడు మేము నందిపేట మండలం పై ఇప్పుడు మా మండలం
దానికి అఖిలపక్షంగా ఏర్పడి పర్మిషన్ కోసం మేము ఎస్పీ దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. ఎందుకంటే సిపి గారు అప్పుడు కంపల్సరీ మాకు పర్మిషన్ కావాలంటే వాళ్ళు ఇయ్యంటే కూడా ఇచ్చినాక కానీ ఇక్కడ ఏమేం కావాలా, నీళ్ళ వసతి కానీ, మిగతా వసతి కానీ, మిగతా వసతి కానీ, ఇవన్నీ కూడా ఏ ఇబ్బంది లేకుండా మేము అన్ని రకాలుగా కూడా ఈ యొక్క ధర్నాలో దీక్షలు ఉంటామని చూస్తాం కనుక దయచేసి మనందరం సమయం కోసం, సంఖ్య కోసం మనందరం కూడా సమయం ఇస్తామని చెప్పి సమయం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ మనం, ఎందుకంటే ఎవరు బాధించిన అన్ని మండలాలు కూడా దయచేసి వెళ్ళవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అనుకుంటే పిలిపించి, ప్రెస్ ద్వారా పిలిపించా, సోషల్ మీడియా ద్వారా ఊరూరికి మన మార్గనిర్దేశం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. విభజించుకొని, మండలాన్ని విభజించుకొని మండలానికి ఒక గ్రూప్ చొప్పున తిరుపతి రెడ్డి అన్న గారు మర్చిపోయినాము. అసలు గతంలో రుద్దా లింగారెడ్డి అన్నని మర్చిపోయినాము. యాదగౌడ్ గారికి చెప్పమని చెప్పిన, అంటే గతంలో ఎవరైతే రైతుల కొరకు పోరాటం చేసిర్రో వాళ్ళందరినీ మనం గౌరవించుకుంటూ వాళ్ళ ఆధ్వర్యంలోనే పోదామని.
కానీ సమస్య ప్రభుత్వం రాగానే పరిష్కారం చేస్తానని బీమా, అట్లాగే పంటలు మనం అందరం తగిన మూల్యం చెల్లించమని చెప్పినాం. నీ కుర్చీ పనికిరాదన్నాం, కుర్చీ గుంజుకున్నాం. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న అవసరం అయితే ఉంది. ఇక రెండవది, రైతు
40,000 కోట్లు కావాలా, ఇంకా 12,000 ఇస్తామని మంత్రి అంటున్నాడు. అది ఏ రకంగా అసలు? అది మరి ఎన్ని కోట్లు అసలు మొత్తము అందరికీ?
ఒకే దగ్గర సమావేశమై రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఎలక్షన్స్ కంటే ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా, వ్యవసాయ రంగానికి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలనే ఉద్దేశంతో కొంతమంది రైతు ప్రతినిధులం ఇక్కడ సమావేశమై కార్యాచరణ రూపొందించడం జరిగింది. మళ్ళీ ఏదైతే ఈ రోజు తీర్మానం చేసినామో, రైతు రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా అందరికీ రుణమాఫీ చేయాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. అలాగే రైతు భరోసా ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చిండో 7,000 రూపాయలు ఎకరానికి రైతు భరోసా కూడా ఈ వర్షాకాలం పంటకు ఇవ్వలేదు. ఇంకా ఇవి విధి విధానాలు రూపొందిస్తామని అంటున్నారు. విధి విధానాలు రూపొందించే వరకు పాత పద్ధతుల్నే గత ప్రభుత్వం ఇచ్చినట్లే 5,000 కాడికైనా కానీ రైతు భరోసా ఇచ్చి రైతులను ఆదుకోవాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. మరి మా భవిష్యత్ కార్యాచరణ వచ్చే 24వ తారీఖు నాడు ఇదే మైత్రి ఫంక్షన్ హాల్లో మరోసారి సమావేశమై తదుపరి కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా వచ్చే
అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఈ రోజు అధికారంలో ఉన్న, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవసాయ రంగానికి ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ, రెండవది రైతు భరోసా 15,000 రూపాయలు, పంటలకు మద్దతు ధర 500 రూపాయల బోనస్, ధరణి సమస్యలు పరిష్కారం లాంటి సమస్యల్ని హామీ ఇచ్చాడు. 100 రోజుల్లోనే పరిష్కారం చేస్తానని. 8 మాసాలు గడిచి 9వ మాసం వస్తా ఉంది. ఖరీఫ్ సీజన్ పూర్తయింది. ఈ వెలుగులో 2 లక్షల రూపాయల రుణమాఫీ 40% మంది కూడా రాలేదు. తెలంగాణ అంతా ఒకటి, ఆర్మూర్ ప్రాంత రెవెన్యూ డివిజన్ ఒకటి. ఎందుకంటే 1,70,000, మామూలు 70,000, 1,00,000 రూపాయల రుణాలు ఉన్నాయి. కానీ ఆర్మూర్ రెవెన్యూ డివిజన్లో 2 లక్షల పైన ఉన్న వాళ్ళు 60% ఉన్నారనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఈ ప్రాంతంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ కాలేదు చాలా మందికి. అందులో పెట్టిన 32 రకాల కొర్రీల్ని ఈ రోజు చూస్తే 60 మందికి, నూటికి 60 మందికి రుణమాఫీ.